Welcome to our channel. నేను మీ ప్రశాంత్. unstoppable ప్రోగ్రామ్కి ఈరోజు రామ్ చరణ్ గారు గెస్ట్గా అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మరి రామ్ చరణ్ గారి అక్కడ కన్జర్వేషన్ ఎలా జరిగింది బాలకృష్ణ గారితో, సో అదేవిధంగా ఇప్పుడు సంక్రాంతికి మన బాలకృష్ణ గారి మూవీ డాకు మహారాజ్, అదేవిధంగా మన రామ్ చరణ్ గారు నటించిన గేమ్ చేంజర్ మూవీ, సో ఈ మూవీ రెండు మూవీస్ మరి సంక్రాంతికి థియేటర్లో ఎలా ఆడబోతున్నాయి, సో వీటి గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో ఈసారి మనం ఈరోజు చూసుకున్నట్లయితే కనుక రామ్ చరణ్ గారు బాలకృష్ణ గారిని unstoppable ప్రోగ్రాంలో అయితే కలవడం జరిగింది, గెస్ట్గా రావడం జరిగింది. సో అక్కడ కన్జర్వేషన్ పూర్తి అసలు ఎలా జరిగింది, మళ్ళీ వీళ్ళిద్దరు మూవీస్ అయితే రాబోతున్నాయి, మరి ఎలా ఉండబోతుంది?
సో ఈరోజు అంటే ఈరోజు మంగళవారం రామ్ చరణ్ తోటి, రామ్ చరణ్ అండ్ ఆయన టీం, గేమ్ చేంజర్ టీం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. పోయిన వారం చూసాం, పోయిన శుక్రవారం సంక్రాంతికి వస్తున్నాం, ఆ టీం సందడి చేసింది.
అవును
అందులో ప్రధానంగా వెంకటేష్ వెంకటేష్ బాలకృష్ణ చిన్నతనం నుంచి కూడా ఒకరంటే ఒకరికి బాగా తెలుసు. అందు గురించి అది చాలా బాగా రక్తి కట్టిందని అనుకోవాలి.
అవును
ఆయన సంగతులు ఈయన, ఈయన సంగతులు ఆయనకు తెలుసు. అలాగే ఆయన తండ్రి గురించి అడిగినప్పుడు ఇప్పుడు దాకా మనం చూడని కోణం వెంకటేష్లో ఆవిష్కృతమైంది. ఆయన ఎమోషనల్కి గురైనటువంటి విధానం, తండ్రి తన మీద ఎంత ప్రభావం చూపాడు, ఎంత ఎలాంటి ముద్ర వేశాడు అనేది ఆయన చెప్పినప్పుడు కూడా నిజంగానే అందరికి కూడా కళ్ళు చెమ్మగిలే అనే చెప్పాలి. అలాగే అన్నయ్య గురించి సురేష్ బాబు, సో తమ కుటుంబానికే మూలస్తంభంలో అంటాడు. ఇప్పటికీ ఇప్పటికీ కూడా స్టిల్ ఈ వయసులో కూడా ఆయన వెంకటేష్ సినిమా ఏదైనా చేయాలంటే ముందు కథ వినాల్సింది సురేష్ బాబే. మొట్టమొదటి నుంచి కూడా, అంటే కలియుగ పాండవులు అనే సినిమా చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా, ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా అన్నయ్యకి అంత ప్రాముఖ్యత వెంకటేష్ ఇస్తుండటం, అలాగే సురేష్ బాబు కూడా అలాగే ఒక అన్నలాగా వెంకటేష్కి ఒక సపోర్టు పిల్లర్గా నిలవటం అనేది కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. అలాగే తన కొడుకు ఇరవై ఏళ్ళు వచ్చాయి, విదేశాల్లో చదువుకుంటున్నాడు, వచ్చాక ఏం చేస్తాడనేది అతను వాడిష్టం అని ఇట్లా చెప్పడం, కూతుళ్ళ గురించి చెప్పడం, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయని, అలాగే భార్య గురించి చెప్పుకోవటం, సో నేను ఆమెను యాక్సెప్ట్ చేశాను, ఆమె నన్ను యాక్సెప్ట్ చేసింది అని ఇట్లా మాట్లాడటం. ఎందుకంటే ఆమె కమ్యూనిటీస్ వేరు, ఇద్దరు కూడా, ఆమె నీరజారెడ్డి. సో అట్లా మొత్తం తన ఫ్యామిలీ గురించి ఆయన ఆవిష్కరించిన విధానం చాలామందికి నచ్చింది. అది నిజంగా చెప్పాలంటే పెద్ద హిట్ అయిపోయిందని చెప్పాలి. ఈసారి ఈ unstoppable ఫోర్త్ సీజన్లో సో మంచి మంచి ఎపిసోడ్లు పడ్డాయనే చెప్పాలి. అల్లు అర్జున్ది పడింది, దుల్కర్ సల్మాన్ది పడింది, నవీన్ పోలిశెట్టిది పడింది, వెంకటేష్ది పడింది, ఇప్పుడు ఈ వారం రామ్ చరణ్ది పడబోతుంది. సో రామ్ చరణ్ది ఎలా జరుగుతుంది ఏంటి, ఫస్ట్ టైం రామ్ చరణ్ అంటే గతంలో వేరే వేరే షోలకు వెళ్ళాడు, సెలబ్రిటీ షోలకి.
నార్మల్గా జస్ట్ గెస్ట్ లాగా వెళ్ళాడు, కానీ ఇందులో ఇతనే పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళాడు.
ఈవెన్ అంటే రా రామానాయుడు దా మన రానాదానికి అటెండ్ అయ్యాడు కదా, అట్లాంటి వాటికి వెళ్ళాడు.
అవును
కానీ బట్ ఇలా ఫస్ట్ టైం ఒక బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షోకి అంటే మూడు సీజన్లు అయినా కానీ ఇప్పుడు దాకా రాలా.
అవును.
ఈ నాలుగో సీజన్లో ఆయన బాలకృష్ణ గారిని ఫేస్ చేస్తున్నాడు. షూటింగ్ జరుగుతూ ఉంది. ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏం చెప్పబోతున్నాడు రామ్ చరణ్, తన తండ్రి గురించి, తల్లి గురించి, తనని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాడి గురించి. తన హీరో ఖచ్చితంగా చిరంజీవి గారే రామ్ చరణ్కి. సో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంది, అలాగే సినిమా అది ఎప్పటి నుంచి చిన్నతనం నుంచే అలా మైండ్లోకి వచ్చింది యాక్టర్ కావాలనేది, ఇట్లాంటి అనేక విషయాల్ని, డ్యాన్సుల విషయం ఇవి కూడా అంటే తండ్రి నుంచి తను ఏమేమి నేర్చుకున్నాడు ఏంటి అనే దాంతోపాటు డ్యాన్సుల విషయం కూడా ఒక అంశంగా వస్తుంది అనేది మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా ఇప్పుడు దాకా రామ్ చరణ్ ఎక్కడా కూడా బయట పెట్టని విషయాలు ఈ షోలో బయట పెట్టబోతూ ఉన్నాడు. మరి రీసెంట్గా జరుగుతున్నటువంటి ఇష్యూస్ ఏమైనా వస్తాయా ఏంటి అనేది మనకు తెలియదు. కానీ బట్ చాలా వరకు నేను ఏంటంటే ఇది వివాదాలకి తావివ్వకుండా చేస్తాడు అనుకుంటున్నాను. సో అతను రామ్ చరణ్లో ఉండేటువంటి ఒక జోవియల్ ఆ పర్సన్ కూడా ఈ షో బయట పెట్టనుందని చెప్పేసి తెలుస్తుంది. ఉపాసన ఇతనికి మధ్య ఉన్నటువంటి అనుబంధం, అలాగే క్లింకారా వచ్చిన తర్వాత జీవితం అనేది ఎలా మారింది ఏంటి ఇలాంటి విషయాలు, అలాగే రాజమౌళితో చేసినటువంటి మగధీర తర్వాత సో అప్పటి నుంచి అతని కెరీర్ ఎలా మారిపోయింది, ట్రిపుల్ ఆర్ విషయాలు, సో ఈ అంశాలన్నీ కూడా ఈ ఈ షోలో మనకి తెలియజేయబోతున్నాడు రామ్ చరణ్ త్రూ బాలకృష్ణ అనేది మనకి తెలుస్తూ ఉంది. సో బాలకృష్ణ గారు కేవలం కెరీర్ విషయాలే కాకుండా ఆయనలో మనం చూస్తే ఒక ఒక సరదా సరదా సరదాగా మాట్లాడేటువంటి ఒక జోవియల్ పర్సన్ ఉన్నారు బాలకృష్ణ గారు.
అవును.
అవన్నీ కూడా ఎంత అంటే దుల్కర్ సల్మాన్ తోటి నవీన్ పోలిశెట్టి వాళ్లతో చేసినటువంటి ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి హిలేరియస్గా పేలాయి. సో అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కూడా రామ్ చరణ్లో ఉన్నటువంటి ఆ అదర్ సైడ్ ఏదైతే ఉందో, సాధారణ మనం చూ అంటే రకరకాల మాధ్యమాల ద్వారా, వార్తల ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే రామ్ చరణ్ కాస్త ఇంట్రావర్ట్, అన్ని విషయాలు ఓపెన్గా బయట పెట్టేటువంటి కలుపుగోలుగా ఉండేటువంటి మనిషి కాదు, కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు అనేది మామూలుగా జనరల్గా ఉండేటువంటి ఒక ఒపీనియన్.
<chuckles>
కానీ ఇందులో అందుకు పూర్తి భిన్నమైనటువంటి రామ్ చరణ్ మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు అనేది ఇన్సైడర్స్ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు అంటే ఈ అన్స్టాపబుల్ షో కూడా ముగింపు దశకు వస్తూ ఉంది. నాకు తెలిసి ఇంకా రెండు ఉండయా మూడు ఉండయో, అంటే పది ఎపిసోడ్లు ఇప్పుడు ఆరు అయినాయి అనుకుంటా, ఇది ఏడా ఎనిమిదో, సో బహుశా ఇంకా రెండు వస్తాయేమో. సో దీని తర్వాత మళ్ళీ డాకు మహారాజుకు సంబంధించినటువంటి టీం, అంటే తన సొంత సినిమా టీం, ఎందుకంటే అది పన్నెండో తేదీ రిలీజ్ అవుతుంది. గేమ్ చేంజర్ పది, అది డాకు మహారాజు పన్నెండు, సంక్రాంతికి వస్తున్నాం పద్నాలుగు.
అవును.
సో ఖచ్చితంగా ఈ శుక్రవారం పోతే, ఇది ఇప్పుడు మూడో తేదీ శుక్రవారం వస్తుంది, ఈ మూడో తేదీ ఇది ప్రసారం అవుతుంది. పదో తేదీ తన సొంత టీమే వచ్చే అవకాశాలు ఉండే, డాకు మహారాజ్ టీం అని అనుకుంటున్నాను నేను.
హ్మ్.
సో మొత్తానికి అంటే ఈయన రామ్ చరణ్ గారిని ఆహ్వానిస్తూ బాలకృష్ణ మాట్లాడినటువంటి వీడియో బాగా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది.
అవును.
సో సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్తో పాటు గేమ్ చేంజర్ కూడా పెద్ద హిట్ అవ్వాలి, ఈ సంక్రాంతి అందరికీ శుభాలు అందించాలని చెప్పేసి ఏదైతే ఆయన చెప్తా చెప్పాడో అది మంచి వైరల్ అవుతూ ఉంది ఇప్పుడు. సో మొత్తం మొత్తంగా చూసుకుంటే so unstoppable N with N B K అనే షో ఏదైతే అయిందో అది బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. కాకపోతే రీసెంట్గా ఒక వారం రెండు వారాల నుంచి అల్లు అర్జున్ ఇష్యూ అనేది కొంచెం హైలైట్ అయిపోవటం వల్ల సో కొంచెం తగ్గిందేమో అని అనిపించింది.
హ్మ్.
కానీ బట్ మళ్ళీ మొన్న వెంకటేష్ గారిది చూసిన తర్వాత వెంకటేష్ గారిది అద్భుతంగా వచ్చింది దానికి
ఆల్రెడీ వెంకటేష్ గారిది ఒక సాంగే చాలు, ఇంకా దానికి ప్రమోషన్ అవసరం లే అన్నట్టు అనిపిస్తుంది.
అదే. సో ఆ ఎపిసోడ్ బాగా వర్కౌట్ అయింది.
హ్మ్.
సో ఇప్పుడు రేపు రాబోతున్న ఏదైతే ఈ చివరి ఎపిసోడ్లు కూడా సూపర్ హిట్ అవుతాయి, అంటే అంత బాగా ఆదరణ పొందుతాయని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఒక హీరోగా అలాగే ఒక సామాజిక సేవకుడిగా, ఎందుకంటే Basavatarakam Indo American hospital chairman ఆయనే. ఓ పక్క ఇటు సినిమాలు కళాసేవ చేస్తూ, ఇంకో పక్క సామాజిక సేవ చేస్తూ, ఇంకో పక్క హోస్టుగా అన్స్టాపబుల్ విత్ nbk అనే షో ద్వారా మరో రక మరో బాలయ్యని మనకి ఆయన చూపిస్తూ వస్తూ ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు అలాగే రామ్ చరణ్ తోటి ఆయన ఆయన ఏం ప్రశ్నలు వేశారు, దానికి రామ్ చరణ్ ఎలాంటి సమాధానాలు చెప్పాడు, అందులో ఏ రకమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి, కెరీర్కి సంబంధించి ఎంతవరకు ఉండే, ఫ్యామిలీకి సంబంధించి ఎంత ఉండే, సో అలాగే తనలోని ఇంకోటి అంటే తన హ్యా హాబీలు ఏంటి, హార్స్ రైడింగ్ చాలా ఇంట్రెస్ట్, దానికి సంబంధించి కూడా అవి అవన్నీ కూడా ఆయన ఆసక్తులు అభిరుచులు అవన్నీ కూడా ఈ సందర్భంగా రామ్ చరణ్ ఆయన అనుభవాలన్నింటినీ కూడా జ్ఞాపకాలన్నింటినీ కూడా మనతో షేర్ చేసుకుంటాడని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Thank you sir.
Thank you.